హాయ్ వ్యూవర్స్, ఈ వీడియో చూస్తున్న ప్రేక్షకులందరికీ నా విన్నపం. మన కరీంనగర్ జిల్లా ముద్దుబిడ్డ శ్రీ నందాల సాయి కిరణ్ గారికి ఆల్ ఇండియా సివిల్స్లో 27వ ర్యాంక్ సాధించిన సందర్భంగా పద్మశాలి కుల బాంధవులచే సాయి కిరణ్ గారికి సన్మాన కార్యక్రమము చాలా బాగా జరిగింది. ఈ కార్యక్రమానికి రాని వారందరూ మరియు ఈ వీడియో చూస్తున్న ప్రేక్షకులందరికీ సాయి కిరణ్ గారికి కామెంట్ రూపంలో సన్మానం చేయగలరు మరియు ఈ వీడియోను అందరికీ షేర్ చేయగలరని మనవి. ఇంకా ఈ నా ఛానల్ను subscribe చేయని వారుంటే దయచేసి ఇప్పుడే చేసి వీడియోను చూడండి.
ఈ సన్మాన కార్యక్రమాన్ని ఆర్డీఓ మహేశ్వర్ గారు, ఎస్ఐ సురేందర్ గారి చేతుల మీదుగా సాయి కిరణ్ గారికి సన్మానం చేయవలసిందిగా కోరుతూ, వారితో పాటు రాష్ట్ర అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు పాల్గొనాల్సిందిగా కోరుతూ.
ఈ ప్రోగ్రాం చేయడానికి మన పద్మశాలి కులంలో ఆణిముత్యాలు లాంటి పిల్లలు రావడం మన పద్మశాలి సమాజానికి అదృష్టంగా భావిస్తున్నాను నేనైతే.
శ్రీ నందాల సాయి కిరణ్ గారికి, వారి తల్లి గారికి సభాముఖంగా స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తున్నాను. మీ పిల్లలు ఎవరైతే ఉన్నారో, ఈ హాస్టల్లో చదువుతున్న పిల్లలు వారిని ప్రేరణగా తీసుకుంటారని ఆశిస్తూ, వారు భవిష్యత్తులో ఒక ఐఏఎస్గా, ఒక అడ్మినిస్ట్రేటర్గా ఒక మంచి కీర్తి ప్రతిష్టలతో ముందుకు వెళ్ళాలని ఆశిస్తూ.
ముందుగా నందాల సాయి కిరణ్ వారి మాతృమూర్తికి ధన్యవాదములు. అమ్మ, మీ జన్మ ధన్యమైంది. ఎందుకంటున్నానంటే అతిథి దేవోభవ, తర్వాత మనకు మాతృదేవో పితృదేవోభవ అంటాము. సో పిల్లలకు మంచి స్థాయిలో ఉంటే వారి యొక్క జన్మ ధన్యమైనట్టే. ముఖ్యంగా ఇది ఒక డ్రీమ్. మనం ఇప్పుడు సాయి గారి యొక్క 27 ర్యాంక్ చూస్తూ ఉన్నాము ఆల్ ఇండియా లెవెల్ లోపల. విలేజ్లో చదువుకోవడం జరిగింది. అంటే పెద్దగా ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా సాదా సీదాగా వచ్చేసి 27 ర్యాంక్ కొట్టడం, అది కూడా సెకండ్ అటెంప్ట్ కొట్టడం అనేటువంటిది చాలా అద్భుతం ఇది. సో ఇదంతా ఏంటంటే ముఖ్యంగా పద్మశాలి యువత ఏదైతే ఉందో, ఎవరైతే ఉన్నారో వారికి ఒక రోల్ మోడల్. అంటే ఒక అసాధ్యమైనటువంటి పనిని మనం ఒక ప్లానింగ్తో ప్రణాళికబద్ధంగా చేసినట్లయితే ఖచ్చితంగా సక్సెస్ అవుతామని చెప్పేసి అతని ఒక ఉదాహరణ.
నేను పేపర్ చదివినప్పుడే చూశాను, అందాలంటే మన పద్మశాలి అయి ఉంటాడు అని. మన హాస్టల్లో మనం ప్రతిసారి 15th August 26th జనవరికి మన పిల్లలకు అందరికీ చెప్తా ఉంటాం, మీ మీ కోరికలు ఏమున్నాయి, ఏం సంగతి, మీరు ఎట్లా కావాలి, మీరు ఎటువంటి ఆఫీసర్లు కావాలి, ఏం సంగతి అని ఎప్పటికప్పుడు మనం చెప్తా ఉంటాము. పిల్లలందరూ మన సాయి కిరణ్ మాదిరిగా ఐఏఎస్ కాకుండా ఆ తర్వాత గ్రూపులు ఇప్పుడు మన సారు ఎస్ఆర్ఆర్ కాలేజీ ప్రిన్సిపల్స్ గారు చెప్పినట్టుగా మనందరూ ముందుకు పోయినప్పుడే మన పద్మశాలి సమాజం బాగుపడుతుంది. ఇంకా ఒక ఉద్యోగస్తుడు ఉంటే ఇంకా నలుగురికి పక్క వాళ్ళకు లాభం జరుగుతుందని చెప్పి కోరుచు.
నంద్యాల సాయి కిరణ్ గారికి శుభాకాంక్షలు.
మన కమ్యూనిటీ నుండి ఐఏఎస్ ఆఫీసర్ కావాలంటే చాలా అదృష్టం ఉండాలి. ఇటువంటి అవకాశాన్ని నందాల సాయి కిరణ్ గారు పొందడం అదృష్టంగా భావిస్తున్నాను.
సాయి కిరణ్ గారు కూడా సమాజ అభివృద్ధికి, తర్వాత మన పద్మశాలి కమ్యూనిటీ కూడా తోడ్పడాలని కోరుకుంటూ ఈ అవకాశం మీకు ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you.
ఈరోజు నిజంగా శుభదినం. ఒకటి, మనలో ఒకరు ఒక పేద కుటుంబం నుండి, ఒక మారుమూల గ్రామం నుండి ఐఏఎస్లో స్టేట్ 27th rank రావడం అనేది చాలా అద్భుతమైన విషయం. మళ్ళీ వారి కుటుంబ దీన్ని తీసుకుంటే అలాంటి పరిస్థితులలో ఉండి కూడా ఇట్లాంటి ఒక మహత్తర కార్యక్రమాన్ని ఐఏఎస్ సాధించడం అంటే అంత మామూలు విషయం కాదు. దానికి అచంచలమైన ఆత్మవిశ్వాసం అవసరం. విజ్ఞానం ఎంతున్నప్పటికీ కూడా ఆత్మవిశ్వాసమే దానికి పట్టుకొమ్మ. ఆత్మవిశ్వాసం లేకపోతే తను సాధించగలిగేవాడే కాదు. ప్రతి విద్యార్థికి కూడా తను ఏది సాధించాలన్నా, కనీసం తను ముందున్న పరీక్ష పాస్ కావాలన్నా మొదటగా కావాల్సింది చదువు కాదు, విజ్ఞానం కాదు, తన మీద తనకు నమ్మకం. నేను ఇది సాధించగలను అనే నమ్మకం ఉంటే తప్ప మనిషి దేనిలోనూ రాణించలేడు, తాను అనుకున్న ఎత్తుకు ఎదగలేడు. చదవడానికి అనుకూల వాతావరణం ఉండడం ఒక ఎత్తు అయితే, మన మనస్సును దానికి సమాయత్తపరచుకోవడం రెండవది. ఆర్థిక పరిస్థితులు అనుకూలంగా ఉంటే ఏదైనా సాధించగలము అని అనుకుంటాం. కానీ ఆర్థిక పరిస్థితులు అనుకూలంగా లేకపోయినా, ఎన్నో సవాళ్ళు ఎదురైనా నిలిచి సాధించగలము, మనిషి తలుచుకుంటే సాధించలేనిది లేదు అని ఈరోజు మనకు నందాల సాయి కిరణ్ రుజువు చేశాడు. దీనికి నిజంగా నాకైతే ఈ రిజల్ట్ తెలిసినప్పటి పేపర్లో చూసినప్పటి నుండి నాకు ఒకటే అనిపించింది, ఆయన అచంచల ఆత్మవిశ్వాసానికి మనం నిజంగా అభినందించాలి అని.
భారత రాజ్యాంగం లోపలనే అత్యున్నతమైనటువంటి ఇండియన్ అడ్మినిస్ట్రేషన్ సర్వీస్లో 27th rank తీసుకొని మన జిల్లా కీర్తిని మరి భారతదేశం లోపలనే తీసుకెళ్ళినటువంటి గౌరవనీయులు నందాల సాయి కిరణ్ గారికి అభినందనలు, శుభాకాంక్షలు, ధన్యవాదాలు.
ఈ గొప్ప చరిత్ర కలిగినటువంటి మన జిల్లాకి మరి మీరు ముఖ్యంగా ఈరోజు గౌరవప్రదమైనటువంటి ప్రతిష్టలు తీసుకురావడం మా జిల్లా తరఫున, జిల్లా పద్మశాలి సంఘం తరఫున మేము హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
నందాల సాయి కిషోర్ ఆల్ ఇండియా యూపీఎస్లో 27th rank వచ్చిందని తెలియగానే పేపర్ ద్వారా, టీవీ ద్వారా తెలిసిన తర్వాత మన తెలంగాణ పద్మశాలి హృదయాలన్నీ ఉప్పొంగిపోయినాయి. నందాల సాయి కిషోర్ గారి యొక్క ఇంటి పరిస్థితి మనందరూ తెలిసే. మనకు 10 కిలోమీటర్లే ఉన్నారు. వారి తండ్రి 9 సంవత్సరాల కింద అనారోగ్యంతో చనిపోతే తల్లి బీడీలు చేసి ఒక బిడ్డ ఒక కొడుకు సాధింది. చాలా గొప్ప విషయం. అమ్మా, మీకు చాలా అదృష్టవంతులు. పద్మశాలి వాళ్లకు గర్వకారణం. సాయి కిషోర్ కూడా కష్టపడి ఐఏఎస్ 27th rank వచ్చిందంటే, సెకండ్ అటెంప్ట్లో వచ్చిందంటే చాలా గొప్ప విషయం.
Sai Kiran all India civil సర్వీసెస్లో 27వ ర్యాంక్ సాధించిన సందర్భంగా మన పద్మశాలి ముద్దుబిడ్డ అయినటువంటి సాయి కిరణ్ సన్మాన కార్యక్రమానికి డైరెక్ట్ సివిల్ సర్వీసెస్ ఐఏఎస్ సాధించిన మన తమ్ముడు, మా రాముడుకు మా శంకరతాత బిడ్డ కొడుకు, మా చిన్నమ్మ కొడుకు కి ఒక్కసారి గట్టిగా చప్పట్లతో కరతాళ ధ్వనులతో అభినందనలు తెలియజేయాల్సింది కోరుతున్నాను. ఎందుకంటే గ్రౌండ్ లెవెల్ నుండి రావడం జరిగింది. చిన్నప్పటి నుంచి మేము చూసినాము. మా చిన్నమ్మ, మా మామయ్య అక్కడ కూర్చున్నాడు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఈఓ వైశమ్మ వేదిక మీదకి రండి. అలాగే వేముల శేఖర్ మామ వేదిక మీదకి రండి, రండి రండి రండి. మన రాముడు ముద్దుబిడ్డ, రిటైర్డ్ జిల్లా పంచాయతీ అధికారి వేముల శేఖర్ మామకి స్వాగతం వేదిక మీదకి. తమ్ముడు సాయి కిరణ్కి ఉజ్వలమైన భవిష్యత్తు తమ్ముడు. నిజంగా నేను చాలా గర్విస్తున్నాను, చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. ఈరోజు తాత ఎక్కడ ఉన్నాడో కానీ చాలా హ్యాపీ, సంతోషంగా నా మనుమడు అని చాలా హ్యాపీ ఫీల్ అవుతా ఉన్నాడు. వన్స్ అగైన్ కంగ్రాచులేషన్ తమ్ముడు, చిన్నమ్మ కంగ్రాట్స్ మీకు కూడా.
కులంలోన ఒకరు గుణవంతుడు ఉండినా కులము వెలుగు వారి గుణం చేత అని ఈరోజు ప్రూవ్ చేసిండు నందాల సాయి కిరణ్ గారు.
నిరుపేద కుటుంబంలో మారుమూల గ్రామంలో జన్మించిన ఆయన పట్టుదలతోటి ఒకవైపు ఉద్యోగం చేస్తూనే మరోవైపు సివిల్స్ కూడా వారు అంటే ఎంత కష్టపడితే ఆ ఆల్ ఇండియా 27వ ర్యాంక్ వచ్చిందో మరి మనము అది చదువుకునే వాళ్ళకి తెలుస్తుంది. అలాంటి వాళ్ళకు అది ఎక్స్పెక్ట్ చేస్తాం కానీ కష్టం ఎంత ఉంటుందో అది మా ఊహకు అందంది. అది నిజంగా నిరంతరము ఎంతో శ్రమపడి ఒక పట్టుదలతోటి ఈ ర్యాంకు సంపాదించడం మూలాన వారి తల్లిదండ్రులకి, వారి బంధువర్గానికి, వారి గ్రామానికి, ముఖ్యంగా మన కరీంనగర్ జిల్లాకి మరొకసారి సాయి కిరణ్ని ప్రత్యేకంగా అభినందిస్తూ ముందు ముందు సాయి కిరణ్ ఆదర్శంగా తీసుకొని మన పిల్లలు కూడా ఇంకా ఇలాంటి ఎన్నో మరి సివిల్ సర్వీసులలో మరి ఉన్నత స్థానాలు సాధించాలని, ర్యాంకులు సాధించాలని కోరుకుంటూ.
27 ర్యాంక్ రావడం కూడా చాలా చెప్పుకోదగ్గ విషయం. ఆయన కృషికి, పట్టుదలకు అది నిదర్శనము. ఎందుకంటే ఆల్ ఇండియాలో రావడం అనేది చాలా గొప్ప విషయం అది.
సంధ్యావేళ సాయి కుమార్ గారికి సాత్ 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 శుభమైనటువంటి ఈ కార్యక్రమానికి మన కుల బాంధవులు అందరికీ పేరు పేరున ఆలస్యమైంది కాబట్టి సభా వేదిక పైన ఉన్నటువంటి పెద్దలందరికీ మరియు సభా ముందు ఉన్నటువంటి పెద్దలకు, అక్క చెల్లెలకు, నా కుల బాంధవులందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ జై పద్మశాలి. వెలిచాల గ్రామస్తుడు ఐఏఎస్ సాధించడం అంటే సామాన్యమైనటువంటి ఇష్యూ కాదు. 2 టైమ్స్ రాసి ఇప్పుడు మన కుల బాంధవుడు, మన ఆనిముత్యం, మన కులంలో మన ఇంట్లో మనిషిగా ఒక నిరుపేద కుటుంబం నుంచి వచ్చినటువంటి లక్ష్మీ గారి కుమారుడైనటువంటి సాయి కుమార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఈరోజు Sai Kiran all India 27th rank సాధించడం అనేది అది మామూలు విషయం కాదు. అంటే సివిల్ సర్వీసెస్లో పోస్టు రావడం అనేది, సెలెక్ట్ కావడం అనేది అది ఒక గొప్ప విషయం. అందులో 27th rank అనేది ఇంకా అది మనం చెప్పనలవి కాదు వాస్తవానికి. అంటే తను చదివిన విధానము ఆలోచిస్తే ఒక రకంగా అంటే ఇప్పుడు మనం ఆ టెస్ట్లో అంటే ఆల్ ఇన్ అంటే వరల్డ్ లోపట్లోనే సివిల్ సర్వీసెస్ ఎగ్జామినేషన్ అనేది ఒక టఫెస్ట్ ఎగ్జామ్ వరల్డ్లోనే. అంటే చాలా వరకు వేరే వేరే స్టేట్లో ఉన్న వాళ్ళు కూడా, వేరే వేరే దేశాల్లో ఉన్న వాళ్ళు కూడా ఈ సివిల్ సర్వీస్ వాళ్ళ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ సెలెక్ట్ అయిన వాళ్ళని ఈ సివిల్ సర్వీసెస్ ట్రైనింగ్ మన వాళ్ళతోనే ట్రైనింగ్ ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. అంటే ఈ ట్రైనింగ్ కానీ ఈ సెలక్షన్ విధానం కానీ ఇది అంటే మామూలు విషయం కాదు. వరల్డ్లోనే ఒక one of the toppest examination. ఆ ఎగ్జామ్లో 27th rank తీసుకురావడం అనేది చాలా అద్భుతమైన. సాయి కిరణ్ గారు సివిల్ సర్వీసెస్ టాప్ 27 ర్యాంక్ సాధించినందుకు వాళ్ళ అమ్మకి మరియు ఆ ఊరికి అలాగే పద్మశాలి సమాజానికి ఒక గొప్ప వన్నె తెచ్చాడని అనడంలో అతిశయోక్తి లేదు. తనకు మంచి ఫ్యూచర్ ఉండాలని ఆశిస్తూ.
అందరికీ నమస్కారం. వేదికని అలంకరించిన గౌరవనీయులు, పెద్దలు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరికీ నమస్కారం. ఫస్ట్ ఆఫ్ ఆల్ క్షమాపణలు అండి, లైక్ చాలా లేట్ చేసేందుకు రావడానికి. సో కొంచెం ముందు రావాల్సింది, దానికి క్షమాపణలు. అండ్ చాలా లైక్ thank you నన్ను ఇన్వైట్ చేసి లైక్ ఫెలిసిటేట్ చేస్తున్నందుకు. Thank you, thank you so much అందరికీ, పెద్దలకి, గౌరవనీయులందరికీ. అండ్ ముఖ్యంగా నేను ఈ సాధించిన విజయం నా కష్టం కన్నా, నా విజయం కన్నా మా నాన్నగారు లైక్ అండ్ మా అమ్మ వాళ్ళు పడ్డ కష్టం, వాళ్ళు పెంచిన విధానం, వాళ్ళు నేర్పించిన విలువలు, ఇవే నేను ఇప్పుడు ఇక్కడ నిలబడి మాట్లాడడానికి కారణం అండి, reason. And like they are like వాళ్ళు రీజన్ ఫర్ ఎవ్రీథింగ్. నేను ఇప్పుడు అచీవ్ చేసింది అండ్ ఫ్యూచర్లో అచీవ్ చేసేందుకు సహకరించేది అదే అండి ముఖ్యంగా. అండ్ ఇంకొక విషయంలో నేను ఎందుకు సంతోషంగా ఉన్నానంటే, నాకు రిజల్ట్ వచ్చి నేను నా పేరు లిస్ట్లో చూసినప్పుడు వచ్చిన సంతోషం కన్నా గత 10 రోజులుగా చాలామంది వాళ్ళు నేను ఎక్కువ సంతోషపడ్డదానికన్నా వాళ్ళు నా విజయానికి ఎక్కువ సంతోషపడ్డారు. They thought like వాళ్ళు నా విజయం కన్నా వాళ్ళు వాళ్ళ విజయం అనుకున్నారు. అండ్ నేను ఇప్పుడు చెప్తున్నా లైక్ ఇది నా విజయం కాదండి, మన విజయం, మనందరి విజయం. And thank you for that like everything. And ఇంకొక సంతోషపడే విషయం ఏంటంటే లైక్ ఈ విజయం చాలామందికి ఒక స్ఫూర్తి, ఇన్స్పిరేషన్గా నిలుస్తుంది అని చాలామంది అంటుంటే లైక్ అది ఇంకా ఎక్కువ సంతోషం ఇస్తుందండి. ఎందుకంటే సో it doesn't matter మనం ఎక్కడి నుంచి వచ్చినాం, ఏం చేసినాం అనేది కాదు, బట్ లైక్ మనం ఎక్కడ వరకు వెళ్ళగలుగుతాము అనేది ఒక నా స్టోరీ ఒక ఇన్స్పిరేషన్గా అండ్ స్ఫూర్తిగా నిలిచి ఎంతోమందికి లైక్ తర్వాత ఫ్యూచర్లో ఉపయోగపడుతుందంటే దానికి మించిన లైక్ సంతోషం ఎప్పుడు రాదండి. ఎంత సాధించినా, ఎంత ఏం చేసినా ఒక మనకి తెలిసిన వాళ్ళకి, తెలియని వాళ్ళకి ఇన్స్పిరేషన్గా నిలిస్తే దాని నుంచి వచ్చే సంతోషం and everything that is huge and చాలా ఎక్కువ అండ్ చాలా ఇంపార్టెంట్. సో లైక్ ఏ సొసైటీ అయినా, ఏ కమ్యూనిటీ అయినా, ఏ వర్గం అయినా ముందుకు వెళ్ళాలంటే దానికి రెండు ఇంపార్టెంట్ థింగ్స్ కావాలండి. ఓన్ ఇన్స్పిరేషన్ పొటెన్షియల్ కాకుండా టూ థింగ్స్ అంటారండి. Like one is financial capital and another is social capital. So financial capital అంటే మనకి ఉండే ఆర్థిక స్తోమత, ఆర్థిక బలగం. అండ్ సోషల్ క్యాపిటల్ అంటే ఆల్రెడీ మన వాళ్ళు ఆల్రెడీ కొన్నిట్లలో ఉన్నారు, రాణిస్తున్నారు.
సో వాళ్ళు ప్రొవైడ్ చేసే వే, ఒక దారి చూపడం, ఒక మాట సాయం చేయడం, ఇలా కాదు ఇలా చేస్తాం అనే ప్రోత్సాహం ఇవ్వడం, ఇవి రెండు చాలా ఇంపార్టెంట్ ఒక వర్గం, ఒక మనిషి లైక్ ముందుకెళ్ళడానికి. మనకు వీలైనంత ఫినాన్షియల్ క్యాపిటల్, సోషల్ క్యాపిటల్ అందరికీ ప్రొవైడ్ చేస్తూ ముందుకు తీసుకెళ్తూ మనతో పాటు మనందరినీ ముందుకు తీసుకెళ్తామని, దానిలో నేను కూడా నా వంతు సహాయం చేస్తానని చెప్తున్నాను. మనం ఎక్కడి నుంచి వచ్చినాము కాదు, బట్ మన గోల్ ఎంత పెద్దగా ఉంది, మన ఆత్మవిశ్వాసం ఎంత పెద్దగా ఉంది, సంకల్పం ఎంత పెద్దగా ఉంది అనేది చాలా ఇంపార్టెంట్. సో కష్టపడండి, ఇష్టపడుతూ కష్టపడండి. నేను చెప్పాలనుకున్నది ఏదైనా ఒక థింగ్, ఇప్పుడు సివిల్ సర్వీసెసే కావచ్చు, ఇంకా వేరే మీ ఇష్టం అనుకున్న దాన్ని ఒక గోల్ పెట్టుకోండి. 100% కమిట్మెంట్, 100% దిల్ మైండ్ రెండు ఇస్తూ ఒక సంకల్పంతో, ఆత్మవిశ్వాసంతో. ఆత్మవిశ్వాసం చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే it doesn't matter మనకి ఎంత టాలెంట్ ఉన్నా, ఎంత పొటెన్షియల్ ఉన్నా, మనలో మనకొక ఆత్మవిశ్వాసం అనేది 10 మంది కన్నా మన ఒక మెట్టు ముందుకు తీసుకెళ్తుంది. అది చాలా ఇంపార్టెంట్. అండ్ మనము లైక్ మన బ్యాక్గ్రౌండ్ వల్ల అయినా ఏదైనా మనం ఏం తక్కువ కాదు, మనకు పొటెన్షియల్ ఉంది, మనం ముందుకు వెళ్ళొచ్చు. And always remember that, always be committed, like work hard and ముందుకెళ్ళండి. లైక్ సక్సెస్ అండ్ విజయం కంపల్సరీ మీ వెంట ఉంటుంది. And that is the thing. And most importantly, ఎక్కడికి వెళ్ళినా ఆల్వేస్ రిమెంబర్ your roots, మనం ఎక్కడి నుంచి వచ్చాము, and always you have to do something for our people, for our roots. ఓకేనా? యా, చెప్తూ ముగిస్తున్నాను.